Alluri Sitaramaraju జిల్లా పాడేరులో నిర్వహించిన ఆటో డ్రైవర్ల సేవలో కార్యక్రమంలో ప్రభుత్వ కార్యక్రమానికి రాష్ట్ర గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి పాల్గొన్నారు. శనివారం మధ్యాహ్నం 12 గంటల సమయంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి స్థానిక ఆటో డ్రైవర్లతో పాటు స్థానిక ప్రజాప్రతినిధులు, జిల్లా అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లాలోనే అత్యధికంగా, రాష్ట్రంలోనే అత్యధికంగా అల్లూరి జిల్లాకు ఆటో డ్రైవర్ల సేవల కార్యక్రమం భాగంగా ఈ పథకం వర్తిస్తోందంటూ జిల్లా మంత్రి గుమ్మడి సంధ్యారాణి వెల్లడించారు. ఈ కార్యక్రమంలో భాగంగానే పాడేరు పాత బస్టాండ్ ఆవరణ వద్ద నుండి ఐటీడీఏ వద్ద వరకు ఆటోలో ప్రయాణం చేస్తూ ఐటీడీఏకి చేరుకున్న అనంతరం ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం ఆమె మాట్లాడుతూ ఆటో డ్రైవర్లకు సేవలో కార్యక్రమంలో భాగంగా డ్రైవర్లకు ప్రతి ఒక్కరికి 15,000 రూపాయల ఆర్థిక సహాయాన్ని కూటమి ప్రభుత్వం అందిస్తోందని, ఇచ్చిన హామీ ప్రకారం, ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం ప్రతి హామీని నెరవేర్చిన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అని ఆమె వెల్లడించారు. గత ప్రభుత్వం రాష్ట్రానికి వచ్చే కంపెనీలను సైతం అడ్డుకోవడం, ఇప్పుడున్న ప్రభుత్వం ఆ కంపెనీలను పునరుద్ధరించి అభివృద్ధి వైపు అడుగులు వేస్తున్నామంటూ ఆమె వెల్లడించారు.
విలువ తెలుసు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళందరికీ కూడా 15,000 రూపాయలు అంటే 50% అదనంగా ఇస్తున్నాం. అలాగే ఆటో డ్రైవర్ల కుటుంబాలందరికీ కూడా తల్లికి వందనం కానీ, 3 గ్యాస్ సిలిండర్ ఫ్రీ కానీ, ఇంట్లో పెన్షన్స్ కానీ, అలాగే ఇవన్నీ కూడా వాళ్ళకి అందుతున్నాయి. కాబట్టి ఎవరికైనా ఏదైనా సమస్య ఉంటే ఖచ్చితంగా పరిష్కరించడానికి కూడా ఈ కూటమి ప్రభుత్వం ముందుందని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మన జిల్లాలో, మన అల్లూరి సీతారామరాజు జిల్లాలో రాష్ట్రంలోనే అతి తక్కువ ఆటోలో ఉన్న జిల్లా మనదే. 4217 ఆటోలు ఉన్నాయి ఇక్కడ. మనం ఇక్కడ దాదాపు 6.5 కోట్లు ఇక్కడ మనం పంచుకుంటున్నాం. కాబట్టి మన సోదరులు అందరూ కూడా జాగ్రత్తగా ఆటోలను డ్రైవ్ చేసుకుంటూ వాళ్ళు వాళ్ళ జీవన భృతి ఎలాగ సాగిస్తున్నారో ఆ విధంగా వాళ్ళకి ప్రోత్సాహం ఇవ్వడానికి ఈ 15,000 రూపాయలు ఇస్తున్నామని తెలియజేసుకుంటున్నాను. అలాగే నిన్న మీరందరూ చూస్తుంటారు, మన అరకు కాఫీకి జాతీయ స్థాయిలో గుర్తింపు, గౌరవం తీసుకొచ్చింది నిజంగా చంద్రబాబు నాయుడు గారే. ఆ గుర్తింపు గౌరవానికి మనకు ఒక అవార్డు వచ్చింది. ఆ అవార్డు నిన్న మన బొంబాయిలో మన జీసీసీ ఎండి గారు వెళ్ళి తీసుకొచ్చారు. ఆ అవార్డుని సీఎం గారు చూస్తూ అరకులో ఉన్నటువంటి, అంటే పాడేరులో ఉన్నటువంటి మొత్తం అంటే అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఎవరైతే కాఫీ పండిస్తున్నారో పండించిన రైతులు, అలాగే చూస్తున్నటువంటి మన కలెక్టర్ గారితో పాటు ఉన్నటువంటి అధికారులు అందరూ, అలాగే మా జీసీసీ చైర్మన్గా ఉన్న మా శ్రావణం, వీళ్ళందరూ అందరూ మాకు అందరికీ కూడా హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేశారు. మీరందరూ ఇంకా బాగా కష్టపడి ఇంకా అరకు కాఫీకి మరి కాస్త ప్రాచుర్యం వచ్చి ఇంకా గుర్తింపు వచ్చి అసలు ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా అరకు కాఫీయే తాగుతామనే విధంగా రావాలి అని నా కోరిక అని సీఎం గారు చెప్తే నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. ఎందుకంటే గిరిజన రైతులకి ఇంత పూర్వం 30 రూపాయలు 40 రూపాయలు దక్కే అరకు.